ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మీనరాశి జాతకులు దాన ధర్మాలు చేయడానికి అన్ని వేళల్లోనూ సిద్ధంగా ఉంటారు. దాన ధర్మాలు చేయడంలో మీనరాశి వారు అగ్రస్థానంలో ఉంటారు. అందుకనే మీనరాశి వారిని కరుణామయులుగా పిలుస్తారు. మీనరాశికి గురుడు అధిపతి. అందువల్ల గురుడు ప్రభావంతో మీనరాశి వారు చాలా సున్నితంగా ఉంటారు. మీనరాశి వారు ఎవరికి చెడు చేయరు, బాధ పెట్టరు. ఆఖరికి శత్రువులను కూడా మిత్రులుగా భావించి వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు మీనరాశి వారు. తమకు కావలసిన వారి కోసం ఏదైనా చేయగలరు, ఏదైనా ఇవ్వగలరు. తుదకు అవసరమైతే తమ ఆస్తిని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటారు మీనరాశి వారు. అందుకనే దాన ధర్మాలు చేయడంలో కర్ణుని పాలు అవుతారు ఈ మీనరాశి జాతకులు. మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.